నమస్తే, welcome to our channel. ఈరోజు సాక్షిలో పత్రికా స్వేచ్ఛకు సంకెళ్ళు అంటూ ఒక ఆర్టికల్ వచ్చేసింది. మరి నిజంగా ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి పరిస్థితులు నెలకొన్నాయా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకన్ రావు గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈరోజు సాక్షిలో చూసుకున్నట్లయితే పత్రికా స్వేచ్ఛకు సంకెళ్ళు అంటూ ఒక ఆర్టికల్ రాశారు. మరి సాక్షి ఎడిటర్ అయినటువంటి ధనుంజయ్ రెడ్డి పైన అక్రమ కేసు బనాయించారని, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాలపైన ప్రశ్నించినా ఇలా రాసినా అక్రమ కేసులు బనాయిస్తున్నారని చెప్పి వాళ్ళు రాస్తున్నారు సార్. మరి ప్రాంతానికో వార్త రాసేది పచ్చ మీడియాయే, మేం కాదన్నట్టుగా ఆర్టికల్లో ఉంది. మీరేమంటారు సార్ మొత్తానికి?
ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళ మీద తప్పుడు వార్తలు రాస్తున్నదని చెప్పని ఇన్నాళ్ళకి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలనే ధోరణితోటి అభియోగాన్ని పెట్టారు. వాళ్ళు ఏం రాశారు, ప్రాంతానికి ఒక రకంగా రాసేది పచ్చ మీడియాని మేము కాదని అన్నారు. ఇక్కడే వాళ్ళు దొరికిపోతున్నారు. పాపం వాళ్ళు ఏంటంటే ఏది చేసినా కూడా అది ప్రభుత్వానికి కాస్త వెలుసుబాటు వచ్చే విధంగా, ఇప్పుడున్న ప్రభుత్వానికి వెలుసుబాటు వచ్చే విధంగా వాళ్ళు చేసిన వాళ్ళే చెప్తున్నారు. ఇదే దానికి సంబంధించి మాచర్లలో జరిగిన దానికి సంబంధించి ఒక ఇష్యూ ఉంటే దాని మీద తెలంగాణ దాంట్లో ఏ విధంగా రాశారో వాళ్ళ దాంట్లో, ఆంధ్రప్రదేశ్ దాంట్లో ఏ విధంగా రాశారో మీ దగ్గరే ఉండాలనుకుంటాను. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి వాళ్ళు ఎట్లా రాస్తారు, ఏ విధంగా రాస్తారు. తెలంగాణలో ఉన్నటువంటి పత్రికకి తెలంగాణ వాళ్ళకి లబ్ధి చేకూరే విధంగా ఆ రోజు ప్రభుత్వం నుంచి ప్రకటనలు ఇప్పించింది కూడా ఎవరో ఇప్పుడు ఆ విషయాలన్నీ బయటకు తీస్తున్నారు. నిస్సందేహంగా ప్రభుత్వం కనుక వాళ్ళు నిజాలు రాస్తే, వాళ్ళ మీద కనుక కక్ష కట్టి చర్యలు తీసుకోవడానికి ఉపక్రమిస్తే అది నిస్సందేహంగా దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆమోదయోగ్యం కాదు, దాని గురించి మాట్లాడచ్చు మనం. కానీ ఈరోజు జరుగుతున్నది ఒక ప్రణాళికాబద్ధంగా రాష్ట్రంలో అశాంతిని రేకొల్పటానికి వాళ్ళు పనిగట్టుకొని కావాలని చేస్తున్నారనేది చాలా విషయాల్లో స్పష్టంగా కనపడతానే ఉంది. వీళ్ళు ప్రభుత్వం అడిగే ప్రశ్నలకు మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు చెప్పేదానికో సమాధానం చెప్పుకోలేక వాళ్ళు వాళ్ళు కావాలని కట్టుకథలు అదే పత్రిక అదే ప్రసార మాధ్యమం పదే పదే దాన్నే రాస్తూ తప్పును ఒప్పు చేయాలని చెప్పిన వాళ్ళు విశ్వ ప్రయత్నం చేయడం అనేది చూశారు, అక్కడే దొరికిపోతున్నారు. ఎందుకంటే అది వీళ్ళు చేసే పని కూడా అవసరంలా, వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళే బహిరంగం చేసుకుంటూ వీళ్ళకి దొరుకుతున్నారనమాట. ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటి, రాష్ట్రంలో జరుగుతుంది ఏంటి అని చెప్పి స్పష్టంగా కనపడతానే ఉంది. దాన్ని ఇంకా వికృత చేష్టలతోటి ఇప్పుడు పలాని విషయంలో పలాని పొరపాటు జరిగింది ప్రభుత్వం తరపు నుంచి, లేదంటే పలాని వ్యక్తి అవినీతి చేశాడు, లేదు వాళ్ళు చేస్తున్నటువంటి దానివల్ల పర్యావరణానికి ఇబ్బంది జరుగుతుంది, లేదంటే రైతులకు ఇబ్బంది జరుగుతుంది, ఉద్యోగస్తులకు ఇబ్బంది జరుగుతూ ఉంది. దీని గురించి వాళ్ళు ఇప్పటి వరకు ఆంధ్ర రాష్ట్రంలో ఈ రోజుకి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మూడు వందల నాలుగు రోజులు ఎన్ని విషయాల్లో ప్రజా పోరాటం చేశారు, ప్రజలను చైతన్యపరిచారు, ప్రజల గురించి మాట్లాడారు. నేను అడిగిన సమస్యల గురించి ఎక్కడైనా ఎప్పుడైనా వీళ్ళు మాట్లాడారా ఇప్పటి వరకు గమనిస్తే?
మరి వాళ్ళు ఏదో వాళ్ళ గురించి వాళ్ళు తప్పు చేసినా కూడా ఉప్పని చెప్తూ వాళ్ళ మీద ఏదైనా కేసులు బనాయించినా, వాళ్ళ మీద న్యాయస్థానాలు ఏదైనా వ్యతిరేకమైన తీర్పు ఇచ్చినా వాళ్ళ నాయకుల మీద, లేదు వాళ్ళకు అనుకూలంగా ఇచ్చినట్టు ప్రచుర ప్రచురిస్తుంది ఎవరు? వాళ్ళే కదా. అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికి నలభై మూడు నలభై నాలుగు సార్లు ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్తలు రాసింది కూడా వాళ్ళే కదా. అయినా ఈ ప్రభుత్వం ఇప్పటివరకు వాళ్ళ మీద చర్యలు తీసుకుని ఇప్పుడైనా చర్యలు ఉపక్రమించినందుకు అభినందించాలి ప్రభుత్వాన్ని నిస్సందేహంగా. ఇది కక్షసాధింపు చర్య కాదు, ఇది ఇంకా ఆలస్యమైంది. ఈ పాటికి ఎప్పుడో తీసుకోవాల్సింది. ఈ మధ్య కూడా చంద్రబాబు నాయుడు గారి రూపురేఖల్ని చిత్రీకరిస్తూ మధ్యలో ఒకటి కూడా వాళ్ళు వేయటం కూడా జరిగింది. ఇట్లాంటివి చాలా జరిగినాయి. ఈ పాటికి వాళ్ళ మీద తీవ్రమైన చర్యలు తీసుకోవాల్సింది, ఆలస్యమైందని అయితే నేను భావిస్తున్నాను.
మరి ఇప్పుడు ప్రస్తుతం మనం ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే గత ప్రభుత్వంలో జరిగినటువంటి అక్రమాలకు, అన్యాయాలకు ఇప్పుడు యాక్షన్ అనేది తీసుకుంటున్నారు. మరి వల్లభనేని వంశీ కానివ్వండి, పోసాని కృష్ణమురళి కానివ్వండి, వీళ్ళ అరెస్ట్ అయిన నేపథ్యంలో కూడా సాక్షిలో ఇవన్నీ కూడా అక్రమ కేసులు బనాయించి అరెస్ట్ చేస్తున్నారు అంటున్నారు. మరి మొత్తానికి వైసీపీ ఏదైనా జరిగితే దాన్ని అక్రమమే అంటున్నారు, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు ఆ చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తిని అదుపులో తీసుకున్నారు కదా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా పోసాని కృష్ణమురళిని అదుపులో తీసుకున్నారు. మరి అతను మాట్లాడింది ఇతను మాట్లాడింది చూసుకుంటూ ఉంటే ఇద్దరు కూడా ఆడవాళ్ళ గురించి అసభ్యంగా మాట్లాడితేనే కదా అదుపులో తీసుకుంది. మరి అదే పోసాని కృష్ణమురళి మీరు అన్నట్టు పోసాని కృష్ణమురళిని అక్రమంగా నిర్బంధం చేశారు, కావాలని అతని మీద అభియోగాలు మోపారనే కదా వాళ్ళు మాట్లాడుతూ ఉంది. అంటే అతను మాట్లాడింది ఒక్కసారి వాళ్ళ అది ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు సతీమణి గారు భారతీరెడ్డి గారు కావచ్చు, లేకపోతే ఈ నాయ రాజకీయ నాయకులకు సంబంధించిన సతీమణులు అందరూ వాళ్ళ అతను మాట్లాడింది ఎక్కడా పొల్లు పోకుండా అక్షరం కూడా తప్పు పడకుండా వాళ్ళు ఒకసారి చదివి ఇది ఇతను చేసింది మంచిదే, ఇతను మాట్లాడింది వాస్తవం అని చెప్పని వాళ్ళ చేత చెప్పియండి. అప్పుడు మనం ప్రభుత్వం గురించి మాట్లాడదాం. వాళ్ళే ఆడవాళ్లే చెప్పమనండి, వా అతను మాట్లాడిన ప్రతిదీ పోసాని కృష్ణమురళి మాట్లాడినా లేకపోతే మిగిలిన వాళ్ళు ఎవరన్నా మాట్లాడినా వీళ్ళు ఎవరైతే చెప్తున్నారో వాళ్ళు మాట్లాడింది అక్షరం పొల్లు పోకుండా వాళ్ళు మాట్లాడండి. మాట్లాడి వాళ్ళు మాట్లాడింది వాస్తవం, ఇందులో తప్పు లేదు అని చెప్పిన వాళ్ళ చేత చెప్పేయండి. అప్పుడు దాని గురించి ఈ ప్రభుత్వాన్ని మనం మాట్లాడదాం. ఆ ధైర్యం మీకుందా? చెప్పిస్తారా? దానికి వాళ్ళ సమాధానం ఏంటి? వీళ్ళు వాళ్ళు పొరపాటు చేశారు కాబట్టి సాక్ష్యాధారాలు ఉన్నాయి కాబట్టి అదుపులో తీసుకున్నారు. న్యాయస్థానం కూడా పరిగణించింది కదా. న్యాయస్థానం కూడా ఏం మాట్లాడింది బోరుగడ్డ అనిల్కి సంబంధించిన దాంట్లో? ఇది సభ్య సమాజం వినే మాటలేనా, దీనికోసం వస్తున్నారని చెప్పి మందలించింది కదా. మరి ఇంకా వాళ్ళు ఏ విధంగా మాట్లాడతారు అంటే ఇంకా రెచ్చగొడుతున్నారు వాళ్ళని, ఈ ప్రభుత్వాన్ని రెచ్చగొడుతున్నారు వాళ్ళు.
కావాలని రెచ్చగొడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి ఒక్కొక్కళ్ళు జారుకుంటున్నారు కాబట్టి వాళ్ళని జారనీయకుండా ఉండటం కోసం వాళ్ళ మీదే కావాలని రెచ్చగొడుతూ వాళ్ళని అదుపులో తీసుకునే విధంగా వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు బలిపశువులు అవుతున్నారు, సిద్ధమయ్యారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళకై వాళ్ళు వచ్చి బలి కావడానికి సిద్ధంగా ఉన్నప్పుడు చేయగలిగింది ఏం లేదు. ఎవరైనా ఇష్టారీతిగా మాట్లాడేటప్పుడు ఏం జరుగుతుందో చూస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం ఆలస్యమైనా కూడా చర్యలు అయితే తీసుకుంటా ఉంది. ఒక్కోళ్ళు ఒక్కోళ్ళ మీద చర్యలు ఉపక్రమించింది. ఇది మంచి పద్ధతి. ఇప్పటికే ఆలస్యమైంది, అయినా సరే మొదలు పెట్టడం అనేది మంచి పద్ధతి. ప్రజలు కోరుకుంటున్నారు ప్రజాస్వామ్యయుతంగా జరపాలని. అంతేకాని వాళ్ళలాగా రఘురామకృష్ణరాజు గారిలాగా వాళ్ళ లోక్సభ సభ్యుడిని అలాగే ఇంకో లోక్సభ సభ్యుడి కుటుంబాన్ని కిడ్నాప్ చేయటాలు కావచ్చు, ఇవన్నీ చేయమనో లేకపోతే వాళ్ళు చేసినట్టు థర్డ్ డిగ్రీని ప్రయోగించమనో వీళ్ళైతే కోరుకోవట్లేదు. ప్రజలు కూడా చట్టబద్ధంగా న్యాయబద్ధంగా వాళ్ళు చేసినటువంటి అన్యాయాలు అక్రమాలని వెలుగు చూపించేసి సాక్ష్యాధారాలతోటి వాళ్ళకి శిక్షలు వేయమని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఆ విషయంలో ఇంకా ఆలస్యమైందని ప్రజల్ని హింసించిన వాళ్ళు ఇంకా వాళ్ళ కళ్ళ ముందే తిరుగుతున్నారు కాబట్టి తట్టుకోలేకపోతున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం. తెలుగుదేశం పార్టీ శ్రేణులు, కూటమి శ్రేణులు కూడా వాళ్ళు ఇంకా విచ్చలవిడిగా తిరుగుతున్నారేంటి, వాళ్ళు కొంతమంది ఈ నాయకుల దగ్గర ఎందుకు చేరుతున్నారు, ఇవన్నీ కూడా వాళ్ళకి అందుపట్టలేదు, మనోవేదన గురి చేస్తున్నారు. అధికారం జగన్మోహన్ రెడ్డి నుంచి కూటమికి ఇచ్చారని సంతోషపడాలా, ఇంకా వాళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదని బాధపడాలా, అర్థం కాని పరిస్థితిలో ఉండాలి ఈరోజు ఆంధ్ర ప్రజానీకం. దీని గురించి మదన పడుతున్నారు వాళ్ళు. అవన్నీ మర్చిపోయి వీళ్ళు చేసి తప్పులు వీళ్ళే చేస్తూ వీళ్ళే దాని మీద మేమేదో మంచి పని చేస్తున్నాము, కూటమి ప్రభుత్వం అన్యాయంగా మా వాళ్ళ మీద మమ్మల్ని మీద ఇలాంటి కక్షాదింపు చర్యలు చేపడుతుందని చెప్పని, కక్ష తీర్చుకోవట్లేదురా బాబు అని చెప్పని ప్రజలు బాధపడతా ఉంటే కక్ష తీర్చుకుంటున్నారు, లేకపోతే ఎర్ర పుస్తకం పనిచేస్తూ ఉంది, లోకేష్ ఇదంతా చేస్తున్నాడు, ఆయనకేం మొదలు పెట్టలేదురా బాబు అని చెప్పని అందరూ బాధపడతా ఉంటే అసలు ఆ పేర్లు బయటకు వచ్చేసరికి వీళ్ళకి ఇట్లా వణుకు పుడతా ఉంటే నిజంగానే వాళ్ళు అమలు చేయడం మొదలు పెడితే అసలు వీళ్ళు ఏమైపోతారో కూడా అర్థం కాని పరిస్థితి. అమలు చేయాలని ప్రజలు, ప్రజల తరపున నేను కూడా కోరుకుంటున్నాను.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.